నమస్కారము. నేను ఈ సంవత్సరము మే నెలలో నార్త్ ఇండియా టూర్ వెళ్ళినప్పుడు ఈ నదిని చూశాను. ఇది ఇటార్సీ భూపాల్ మధ్య ఉన్న నది. ఇది ఏంటో గుర్తించి కామెంట్ సెక్షన్లో తెలపండి. ఎందుకంటే భారతదేశంలో రైల్వేలో ప్రయాణిస్తున్నప్పుడు అనేక నైసర్గిక స్వరూపాలని చూస్తుంటాము. ఎక్కడ వెళ్తున్నాము, ఏ ప్రాంతంలో వెళ్తున్నాము, ఏ నది దాటుతున్నాము, ఏ పర్వతాల కొండల మధ్య నుంచి వెళ్తున్నాము అనేది తెలుసుకోవడం అనేది మనకు ఒక జీకే. సో ఇది ఒక చిన్న పరీక్షగా భావించి సాల్వ్ చేయండి. ఈ నార్త్ ఇండియా టూర్ వెళ్తున్నప్పుడు ఈ ట్రైన్లో వెళ్తే చాలా బాగుంటుంది. ఎందుకనంటే ట్రైన్ జర్నీలో మనం మిత్రులతో మనం కలిసి కూర్చుంటాము, మాట్లాడతాము, వాళ్ళు తెచ్చినవి మనం తెచ్చుకున్నవి షేర్ చేసుకుంటాము, సరదాగా ఉంటాము. అంతేకాకుండా భారతదేశం చాలా సువిశాలమైంది, చాలా పెద్ద ఏరియా. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకమైనటువంటి భాష, ఒక రక ఒక్కో రకమైనటువంటి ఆచార వ్యవహారాలు కూడా ఉంటుంటాయి. ఇవి చూసే మంచి అవకాశము రైలు జర్నీ. దా సాధారణంగా చాలామంది డబ్బున్న వాళ్ళు ఫ్లైట్లో వెళ్తుంటారు, ఇక్కడ ఎక్కుతారు, అక్కడ దిగుతారు, మధ్య ఏమీ తెలియదు. కానీ రైలు జర్నీ మటుకు దాదాపు one day, one and half day, two days అలా ఉన్నప్పుడు మనం అనేక రకాలైనటువంటి వ్యక్తుల్ని మనం చూస్తుంటాము, వాళ్ళతో అంతా మనము షేర్ చేసుకుంటూ ఉంటాము. ఇది నిజంగా ఒక సరదా, దీన్ని ఎంజాయ్ చేయండి. ముఖ్యంగా చదువుకునే విద్యార్థులు ప్రయాణిస్తున్నప్పుడు సెల్ చూసుకోకుండా స్టేషన్స్ని, వెళ్తున్నటువంటి బ్రిడ్జిల్ని, ఆ నైసర్గిక భారతదేశం యొక్క నైసర్గిక స్వరూపాన్ని కనుక మీరు గుర్తు తెచ్చుకుంటే మీరు ఎక్కడ వెళ్తున్నది, ఏం చేస్తున్నది, ఎటువైపు వెళ్తున్నది తెలుస్తుంటుంది. చాలామంది విద్యార్థులకి ఈరోజు ట్రైన్లో ఎక్కింది తెలుస్తున్నది, దిగింది తెలుస్తున్నది, మధ్యలో సెల్ ఫోన్ ఉండటం వల్ల ఏ ఏ స్టేషన్స్ మీ నుంచి వెళ్తున్నారని కూడా తెలిసే అవకాశం లేకుండా పోయింది. కాబట్టి విద్యార్థులైన వాళ్ళు తప్పనిసరిగా అలా ట్రైన్లో వెళ్తున్నప్పుడు మాత్రం అన్నీ పరిశీలించండి. చాలా అందంగా ఉంటాయి. ముఖ్యంగా సాయంత్రం పూట రైల్వే స్టేషన్స్ను చూస్తుంటే ఆ లైట్ల మధ్య మనకు చాలా విచిత్రంగా కనబడుతుంటాయి. సో ఏదేమైనా రైలు జర్నీ చాలా విచిత్రంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. అనేక రకాలైనటువంటి అనుభవాలు మనకు ఎదురవుతూ ఉంటాయి. ముఖ్యంగా ట్రైన్ జర్నీల్లో యాత్రలకు వెళ్తుంటే అందులో భక్తులు సరదాగా పాటలు పాడుకుంటూ, గానం చేసుకుంటూ చాలా గొప్పగా వాళ్ళ యొక్క పెర్ఫార్మెన్స్ను చూపిస్తుంటారు. మనకు ఒక్కసారి ఇంతటి కళ వీళ్ళల్లో ఉందా అనిపిస్తుంటుంది. సహజంగా మన తోటివాడు కూడా పక్క వాళ్ళని ఎంజాయ్ చేస్తుంటారు, ఎంగేజ్ చేస్తుంటారు. ఇలాంటి అనుభవాలు మనకు రావడం అనేది అప్పుడప్పుడు తరచుగా జరుగుతుంటాయి. చూడండి, ఇక్కడ భజనలు చేస్తూ వెళ్తున్నారు.
టౌన్ అచ్చా హై హరిద్వార్. హరిద్వార్ స్టేషన్ వస్తున్నది చూడండి.
गाड़ी वाला जहुरिया बैठे बिलमले आम छाँव। रानी के पुतला राजा धरे गहना, रानी के पुतला राजा धरे गहना। ले जा ताल कोरे जा पताल कोरे लचका के ओरे ओरे रायपुर के कोरे कोरे तरी दिया ना, तरी दिया ना ऊपर बाती परे बना तोर बोली, तोर बोली मीठे लागे गजामुन तोर बोली। मेरी मगा तोर मोर मायाला अर्जे।
క్లారిటీ తగ్గిందండి. ఏమన్నా క్లారిటీ ఉందా? తగ్గిందా? తక్కువైనా పర్లేదు, తొక్కలేదు, నేను తెగించాను.
పాస్పోర్ట్ అది ఇంపార్టెంట్.
ఆ? ఆ.
స్టేషన్ దాటుకున్నాను. ఎవరు సీన్.
సావధాన్. చూడండి, హరిద్వార్ స్టేషన్ చాలా పెద్దగా విశాలంగా ఉంది. అలా హరిద్వార్ మీదుగా ఋషికేశ్ వచ్చి, ఋషికేశ్ నుంచి వెహికల్ తీసుకొని కేదార్నాథ్ వైపు బయలుదేరాము. ఈ బయలుదేరినప్పుడు ఋషికేశ్ నుంచి యాభై కిలోమీటర్లు ప్రయాణించిన తర్వాత ఇలా హిమాలయ పర్వతాల్లోకి మనం ఎంటర్ అవుతున్నా ఎంటర్ అయ్యాము. ఇక్కడ గంగా నది చూడండి ఎలా ప్రవహిస్తున్నదో. గంగా నది అంటే అనేక నదుల యొక్క సంగమం రూపం.
అలకనంద, భాగీరథి, మందాకిని మొదలగు నదులన్నీ కూడా కలిసి అంటే దేవప్రయాగ దగ్గర కలుస్తాయి. అన్నీ కలిసి గంగా రూపంతో ఆ హరిద్వార్ వైపు వస్తున్నాయన్నమాట. అంటే ఋషికేశ్ కానీ హరిద్వార్ కానీ వస్తాయి. ఇది దేవప్రయాగ. ఇది మంచి టౌన్షిప్. ఇక్కడ స్టే చేయడానికి అన్ని వసతులు ఉన్నాయి. ఇక్కడ సాంస్క్రిట్ యూనివర్సిటీ ఉంది. అక్కడ కనబడుతున్నది సాంస్క్రిట్ యూనివర్సిటీ. చాలా నది ఒడ్డున అలా ఉండటం అనేటువంటిది అక్కడ విద్యార్థులు చదువుకునే వాళ్ళ అదృష్టవంతులు. ఎందుకనంటే మంచి వ్యూ, మనం ఎంతో ఖర్చు పెట్టుకొని ఇక్కడికి వస్తాం. వాళ్ళు ఈ చదువు ఐదు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు మొత్తానికి చాలా లెంగ్దిగానే ఉంటుంది. ఆ మొత్తము కాలం ఇక్కడే ఉండి వాళ్ళు సంస్కృతాన్ని ప్రాక్టీస్ చేయడం అనేటువంటిది ఒక రకంగా వాళ్ళ అదృష్టమే. సెంట్రల్ సాంస్క్రిట్ యూనివర్సిటీ ఎలా కొండకు అంచులో కట్టబడింది చూడండి. చాలా అద్భుతమైనటువంటి లొకేషన్. ఇలాంటి యూనివర్సిటీలో చదువుకున్న రెండు రోజులు గడిపిన నిజంగా జీవితం ధన్యమవుతుంది. దేవప్రయాగ అని ఎందుకన్నారంటే ఇది దేవభూమే. ఇలాంటి అందమైనటువంటి ప్రదేశాలని మనము మన ప్రదేశాల్లో చూడలేము. రోడ్లు కూడా ఎంత డెప్త్ ఉన్నాయి చూడండి. గంగా నది అలా కలిసి ఋషికేశ్ వైపు ప్రయాణిస్తున్నది. ఋషికేశ్ ఇక్కడికి డెబ్బై కిలోమీటర్ల దూరం ఉంది. చాలా అద్భుతమైనటువంటి లొకేషన్. ఇది ఒక లొకేషన్, మంచి వ్యూ పాయింట్ గా చూడొచ్చు. ఇక్కడికి విలేజెస్కి వెళ్ళేదానికి ఆ రోడ్లు చూడండి ఎంత తమాషాగా ఉన్నాయో.
ఇంకోటి అక్కడ ఒక పాయ ఉంది చూసావా? అటు ఒక పాయ, ఆ పాయ అటు ఇటు వచ్చి కలిసి అటు కలిసే చోటికి పోతాయి.
అవును, దేవప్రయాగకి వచ్చాం కానీ పూర్తిగా ఇంకా సంగమం దగ్గరికి రాలే.
సంగమం దగ్గరికి రాలేదు.
ప్రయాగ ఇతర దేవప్రయాగ.
హర్ష రే ఇటు చూడు, ఇటు చూడు. తర్వాత చూసేది వీడియోలో నాదే దేశం మొత్తం.
వీడియో తీరండి, నడుచుకుంటూ వస్తా.
త్రీ. అలకనంద భాగీరథి కలిసిన సంగమ స్థానం దేవప్రయాగ. చూడండి, ఇక్కడ నీళ్లు ఒక రంగులో ఉన్నాయి, ఇక్కడ నీళ్లు బ్లూయిష్ గా ఉన్నాయి. ఈ రంగులు తేడా చూడండి. రెండు నదులు వేరు వేరు నదులు. హర్ష, దేవప్రయాగ ఒకవైపు అలకనంద, ఒకవైపు భాగీరథి నది కలుస్తున్నది. ఇది చూడండి, నీటి యొక్క రంగు ఇటువైపు ఏమో గాఢంగా ఉంది, ఇది మందాకిని, బ్లూయిష్ గా ఉంది. ఈ రెండు కలిసిన ప్రాంతాన్ని మనము దేవప్రయాగగా చెప్తాము. ఇది ప్రయాగ. ప్రయాగ అంటే రెండు నదులు కలిస్తే ప్రయాగ, దేవప్రయాగ ఎందుకంటే ఇది భాగీరథి అలకనంద కలిసిన స్థానం. ఈ రెండు కలిసి ఇక ఋషికేశ్ వైపు ప్రయాణిస్తున్నది. ఇక్కడ నుంచి గంగా నదిగా రూపుదిద్దుతున్నది. ఇక్కడ దాకా వేరు వేరు నదులుగా పిలుస్తారు. ఓకే, దేవప్రయాగ కేదార్ గాని బద్రీనాథ్ గాని వెళ్ళేటప్పుడు ఋషికేశ్ నుంచి ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఒకవైపు భాగీరథి, ఇదిగో భాగీరథి నది, ఇటువైపు నుంచి వస్తున్న బ్లూయిష్ గా వస్తున్న నీళ్లు భాగీరథి అవుతున్నది. ఇక్కడ నీళ్లు చూడండి, రంగు డిఫరెన్స్ బాగా కనబడుతుంది. ఇది మందాకిని. మందాకిని అంటే కేదార్నాథ్ నుంచి వస్తున్నది. ఇది భాగీరథి నది. ఈ రెండు కలిసిన ప్రాంతాన్నే దేవప్రయాగగా చెప్తారు. ఇది దేవభూమి దేవప్రయాగ. ఇక్కడ దేవాలయం కూడా ఉంది. చాలా అద్భుతమైనటువంటి గొప్ప హిందువుల యొక్క పవిత్రమైనటువంటి ప్రాంతము. ప్రతి హిందువు జీవితంలో కనీసం ఒకసారైనా ఇక్కడికి వచ్చి తరించాలని భావిస్తాడు. ఇది పవిత్ర ప్రాంతమే కాదు, ప్రకృతి యొక్క సౌందర్యానికి నిలయం కూడా. చూడండి, చాలా గొప్ప వేగంగా ఎంత నీళ్లు ఎంత వేగంగా వస్తున్నాయో.
చాలా గొప్పగా ఉండేటువంటి పవిత్రమైన ప్రాంతం ఇది. ఇంతటి గొప్ప ప్రాంతాన్ని మనము చూడాలంటే కూడా అదృష్టం ఉండాలా. నీళ్లు చూడండి ఎలా పరవళ్లు తొక్కడం అంటే ఇదే. ఇది భాగీరథి నది. ఇటువైపు అలకనంద. ఇక్కడ ఈ దేవప్రయాగ ఒక టౌన్షిప్, మంచి ఆ నివాస యోగ్యము, లాడ్జులున్నాయి, మంచి హోటల్స్ ఉన్నాయి. అంతేకాకుండా ఋషికేశ్ నుంచి మంచి కమ్యూనికేషన్ ఉంది. అంటే కేదార్నాథ్ వెళ్ళాలన్నా బద్రీనాథ్ వెళ్ళాలన్నా కూడా ఇటువైపు నుంచే వెళ్ళవలసి ఉంటుంది. చాలా అద్భుతమైన ప్రాంతము. ప్రతి హిందువు కూడా జీవితంలో ఒకసారైనా రావాల్సిందే, వచ్చి తరించాల్సిందే. ఇది చూస్తేనే మీకు ఆనందం. చూడండి ఎంత గొప్పగా భక్తులు పవిత్ర స్నానాలు చేస్తున్నారో. చాలా అద్భుతంగా వాళ్ళ యొక్క ఆనందానికి అవధులు లేవు. వాస్తవంగా చెప్పాలంటే నిజంగా వాళ్ళ జీవితంలో ఒక గొప్ప ధన్యమైనటువంటి క్షణంగా దీన్ని చెప్పుకుంటారు. నది యొక్క కాస్త ఉధృతి పెరిగిందని అనిపిస్తున్నది. చూడండి అక్కడ వేగంగా కూడా అలలు చూడండి ఎలా వస్తున్నాయో. ఆ ఇది చాలా అద్భుతమైన ప్రాంతము. వెనుకనే ఓం నమ శంభవే చ నమో భవే చ నమ శంకరాయ చ మయస్కరాయ చ నమ నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమో అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం నమో హిరణ్యబాహవే సేనాన్యే దిశాంచపతయే నమో నమో వృక్షేభ్యో హరికేశేభ్యః పశూనాం పతయే నమో నమో తస్మింజరాయ ద్విషీమధేపతీనాం పతయే నమో నమో బభ్లుతాయ నివ్యాధినః అవ్యాధినీనాం పతయే నమో నమః. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. జై నన్ను కంటిన్యూ చేయి ఈ వీడియోలో. నన్ను కంటిన్యూగా.
దేవి దేవాలయము అంటే ఈ చార్ధాముకు సంబంధించినటువంటి రక్షణ మాత, అంటే గ్రామ దేవతలాగా భావించవచ్చు. ఈ యాత్ర విజయవంతం కావాలన్నా, పూర్తి స్థాయిలో కొనసాగాలన్నా, క్షేమంగా తిరిగి రావాలన్నా ఈ దేవతని దర్శించుకొని ఈమె దగ్గర దీవెన అందుకొని ఇక్కడి నుంచి యాత్రికులు ముందుకు వెళ్లే పరప పరిపాటి ఉంది. దేవాలయము ఇది ధారీదేవి దేవాలయము. ఇది చార్ధామ్ యాత్రని విజయవంతం చేయడానికి, విజయం చేకూర్చడానికి ఈ అమ్మని దర్శించుకొని వెళ్తుంటారట. ఇక్కడ సాంప్రదాయం అది. ఇదిగోండి చూపిస్తున్నాను. ఈ దేవాలయం చాలా, ఈ నదిలో చాలా అద్భుతమైనటువంటి సుందర దృశ్యం మధ్య ఉంది. చూడండి ఎంత సుందరమైనటువంటి మందిరము, అంత భక్తులు క్యూ కట్టి ఉన్నారు. చాలా బాగుంది దేవాలయము, చాలా సుందరమైనటువంటి ప్రాంతం కూడా. ధారాదేవి సస్పెన్షన్ బ్రిడ్జ్. ఉత్తర భారతదేశ యాత్రలన్నీ చాలా పవిత్రమైనవి, చాలా అందమైన లొకేషన్స్. సహజంగా అక్కడ మనము భక్తి భావాలతో ఉండాలి కానీ పొరపాటు పనులు, చిన్న పిల్ల విత్తనంగా వ్యవహరించడం అంత సరికాదు. ఎందుకంటే ప్రమాదాలు కూడా అక్కడే పొంచి ఉంటాయి. కాబట్టి నేను దృష్టిలో పెట్టుకొని యువకులు కొంచెము ఇక్కడికి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగానే వ్యవహరించాలి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కామెంట్ సెక్షన్లో స్పందించండి. తద్వారా ఈ వీడియో అందరికీ చేరగలుగుతుంది. జై హింద్.